Hi friends, welcome to Farmer Junction. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరణాల సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలకు వచ్చిన జతండి ఇవి. ఒకటో తారీఖు అనగా ఈరోజు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగంకి వచ్చిన జతండి ఇవి. ఈ గిత్త పేరు సింగమలై సింగం. ఎల్ల ఎల్లం సాంబశివ గారి జూనియర్ గిత్తలు అన్న ఇవి. yellam Sambasiva Garu Sambasivarao గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి జూనియర్ గిత్తలండి ఇవి. సింగం సింగమలై గిత్తల పేర్లండి.